హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదు, 10 గంటలకైతే అట్లా లేపుతామన్నమాట. ఇంక ఈరోజు అయితే మొక్కజొన్నలు అన్నీ ఆరబీకేవైతే ఉన్నాయి కాబట్టి ఇంకా పశువు ఉంటే మొక్కజొన్నలు అయితే గిన ఎక్కువ బూత్ వస్తాయి అనేసి కొంచెం ఆరబీకేది ఎండకైతే వేసేది. మాకైతే చాలా మోడల్గా ఉంది. ఇంకా మోడల్గా ఉన్నా కూడా మేమైతే మొక్కజొన్న కోసినాం కాబట్టి ఇంకా కిందకైతే పడిపోతుంది వారం రోజులు ఉంటే అనేసి ఇంక ఇంట్లో వాళ్ళందరూ అన్నారు కాబట్టి అందుకనేసి మిషన్ అయితే వచ్చిందని కోసేసినాము. ఇంకా మొక్కజొన్న అయితే గిన రేట్లు ఎట్లున్నాయి అనేది మామూలుగా రైతులకైతే తెలిసే ఉంటుంది. మన వీడియో అయితే ఎక్కువ రైతులే చూస్తుంటారు కాబట్టి సిటీలో ఉన్న వాళ్ళు కూడా చూస్తుంటారు, కానీ చాలా అయితే తక్కువ అనమాట. ఎక్కువ అంటే గిన సిటీలో ఉన్న వాళ్ళు చూస్తారు, రైతులు చూస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు రైతులకైతే మొక్కజొన్న ఏ రేట్లు ఉన్నాయనేది తెలిసే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కూడా పంట పండించి ఇప్పుడైతే బస్తాలన్నీ వేసింటారు కాబట్టి వాళ్ళకు కూడా తెలిసే ఉంటుందన్నమాట ఎంత రేటు పోతుంది అనేది. మనమైతే కోసి 2 రోజులు అవుతుంది. మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. 2 రోజులైతే మొక్కజొన్న కోసి 2 రోజులైంది కాబట్టి ఇంటి ముందు అయితే తోలింటిమి. ఇంక ఇంటి ముందు వర్షం వత్తగిన నీళ్ళన్నీ అడ్డుపడతాయనేసి పట్ల మీద కొన్ని మొత్తం తెచ్చి ఇంకా ఎండకైతే వేసేసినాం అనమాట. ఇంకా నిన్న ఈరోజు అయితే బాగానే ఎండ అయితే కాస్తుంది. ఇంకా రేపు కూడా ఇట్లనే ఎండ కాస్తే ఇంకా మూట్లకైతే నించేసి పంపించేస్తామన్నమాట. ఇంకా వాళ్ళు కూడా వేరే చోటుకు అంటే పెద్ద లారీ అయితే వస్తుందన్నమాట వేసుకొని పోయికి. ఇంకా వాళ్ళు కూడా ఏ చోటుకి పంపిస్తారో మనకైతే తెలియదు అనమాట. ఇంకా వ్యాపారస్తులు అయితే కొనుక్కుంటారు. మళ్ళీ వాళ్ళ ఇంటికాడైతే ఇండ్లలో అయితే పెట్టుకునే కాదు, చాలా మూటలు అయితే ఉంటాయి కాబట్టి మళ్ళీ వాళ్ళైతే వేరే వాళ్ళకి మారు చేస్తారు కాబట్టి ఇంకా కొన్ని మూటలు అయితే కనుక మన ఇంటికాడ.